అస్సలాము అలైకుం. హలో అండి, ఇంకా రంజాన్ అయితే స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా డ్రెస్సులు అయితే తెప్పించానండి. నేనైతే సేల్ చేస్తున్నాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ ఆర్డర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా కాటన్ డ్రెస్సులు అండి, డైలీ యూస్కు కానీ లేదా శుక్రవారం రోజు వేసుకోవడానికి కానీ మనకు ఎప్పుడైనా వేసుకోవచ్చు. అదే హెవీ వర్క్గా అలా ఉంటే మనము ఇంకా మనకు ఎప్పుడన్నా దాంతో అవసరం ఉంటేనే వేసుకోవడానికి వీలవుతుంది. ఇలాంటి డ్రెస్సులు అయితే మనము ఎప్పుడైనా వేసుకోవచ్చు. మాషాల్లా చాలా బాగున్నాయండి. చూడండి, కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. చూపిస్తున్నా చూడండి, ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇందులో మీకు నచ్చిన కలరు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి పాయింట్ చున్నీ. ఫస్ట్ టాప్ అయితే చూపిస్తున్నా చూడండి. టాప్కి వచ్చేసి ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే సూపర్గా ఉంది చూడండి. ఇక్కడ మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా చిన్నగా అద్దం అద్దంతో వచ్చిందండి. ఇలా అద్దం అయితే వచ్చింది ఫ్రంట్ సైడ్ వచ్చేసి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ పీస్ అన్నమాట. బ్యాక్ సైడ్కు అలాగే హ్యాండ్కు ఇందులోనే బ్యాక్ సైడ్ పీస్కి అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో dress అయితే సూపర్గా ఉందండి. ఇది త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకైతే వస్తుంది. ఇంకా మీకు లెంత్కుని ఒకసారి కొలిచి అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మీరు పాయింట్ చున్నీ చూసేయండి. ఇది వచ్చేసి పాయింట్ అండి. ఇలా మనకు లైన్స్ అయితే వచ్చాయి చూడండి. పాయింట్కి వచ్చేసి లైన్స్ అయితే వచ్చాయండి. పాయింట్కుని క్లాత్ చాలా బాగా వచ్చింది చూడండి. ఇందులో మీకు ఎలా కావాలన్నా స్టిచ్ చేసుకోవచ్చు, స్టిచ్ చేయించుకోవచ్చు అండి. ఇది వచ్చేసి చున్నీ అన్నమాట. చున్నీ గుని చాలా బాగుందండి చూడండి. చాలా పెద్దగా నమాజ్ గుని మనకు బాగా యూజ్ అవుతుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చున్నీ గుని, చాలా పెద్దగా వచ్చింది. చూశారు కదా ఎంత బాగుందో. ఇంకా ఇందులో కలర్స్ అయితే చూసేయండి. మీకు నచ్చిన కలర్ మీరైతే ఆర్డర్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇవి సేల్ అయితేనా ఇంకా మంచి మంచి డ్రెస్సులు అయితే తెప్పిస్తానండి. చూడండి, ఇది పాయింట్, ఇది చున్నీ, టాపు చూసారు కదా. ఇది మీకు కొలుచుకుని చూపిస్తాను ఒకసారి ఎంత లెంత్ ఉంటుంది మనకు అనేది. ఇంకా కలర్స్ అయితే చూడండి, మంచి కలర్స్ అండి. చూడండి, ఇది వచ్చేసి సిమెంట్ కలర్, నాకు లైట్ సబ్బు కలర్ అండి. చూడండి, ఇది వచ్చేసి మెహందీ కలర్. చూసారు కదా ఎంత బాగుందో కలర్ అయితే. ఇది చున్నీ పాయింట్.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి టమాటా కలరు. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్, చాలా బాగున్నాయండి. కావాలనుకుంటే తప్పకుండా ఆర్డర్ చేయండి. ఇంకా మీకు ఎంత లెంత్ వస్తుంది అనేది చూపిస్తాను చూడండి. డ్రెస్ మనకు ఎంత పొడవు వస్తుంది స్టిచ్ చేయించుకుంటే అనేది చూపిస్తానండి. టేప్తో మీకు కొలిచి చూపిస్తాను, ఎందుకంటే నేను డ్రెస్సులు యూస్ చేస్తాను కాబట్టి నాకు కొద్దిగా పైకున్న వేసుకోలేనండి. అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు డ్రెస్ పొడవు ఎంత వస్తుంది అనేది అర్థం కావాలి అని చూపిస్తున్నా చూడండి. ఇక్కడ డ్రెస్ పొడవు వచ్చేసి నలభై మూడు ఇంచులు అయితే వచ్చిందని, మన ఖర్చులకు పోతే నలభై రెండు ఇంచులు అయితే వస్తుందన్నమాట డ్రెస్సు పొడవు. ఇంతకన్నా పొడవు అనేది ఇంకా మనం టాప్కి అయితే రాదన్నమాట. ఎంత హైట్ ఉన్నా సరే మనకు అయితే సరిపోతుంది. ఇది లూజ్ వచ్చేసి మనకు త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, క్లాత్ అయితే చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. క్లాత్ అయితే సూపర్గా ఉందండి. ఎవ్వరు మిస్ చేసుకోకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. రంజాన్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఒక పొద్దుకు, అలాగే శుక్రవారం రోజు, లేదా మనకు ఈ నెల అంతా కొత్త బట్టలు అయితే యూజ్ చేస్తూనే ఉంటారు కదా. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఆర్డర్ చేయండి.